ఒక రెండు నిమిషాలు మీరు ఆసీనులై ఉండండి. వీరిని సత్కరించుకున్న వెంటనే మీరు ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవచ్చు. ఇంతసేపు మనం కళారత్న విద్వాన్ మోదుమూడి సుధాకర్ గారి అద్భుతమైనటువంటి గాత్రం నుండి జాలువారిన త్యాగరాజ స్వామి వారి కృతులను విని భక్తి పారవస్యంలో మనందరం కూడా మునిగామనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వారికి వాయులీన మీద విద్వాన్ పాలపర్తి నాగేశ్వరరావు గారు, అలాగే మృదంగం మీద విద్వాన్ కార్తికేయ ఆదినారాయణ శర్మ గారు చక్కటి సహకారాన్ని అందించారు. త్యాగరాజ స్వామి వారి యొక్క పంచరత్న కీర్తనలో ప్రధానమైనటువంటి ఎందరో మహానుభావులు అన్న కీర్తన మొదలుకుని ఎంత ముద్దో శ్రీరామ అని రాముడి యొక్క రూపాన్ని వర్ణిస్తున్నటువంటి కీర్తనతో పాటు అప్ప రామభక్తి ఎంతో గొప్ప అని రాముడి యొక్క ప్రతి త్యాగరాజ స్వామి వారి యొక్క శ్వాస అంతా కూడా మనకిప్పుడు మనకి సుధాకర్ గారు చెప్పడం జరిగింది. వారి యొక్క శ్వాస, ప్రతి శ్వాస శ్రీరామ శ్రీరామ అన్న నామే. అంతగా ఆయన జపం చేసి వారు సిద్ధిని పొందడం జరిగింది. ఈ ప్రత్యేకంగా ఈ కచేరీలో మనందరికీ ఒక అదృష్టం ఏంటంటే, ఎక్కడ రామకీర్తన జరుగుతుందో అక్కడ స్వామి హనుమ ఉంటాడు అన్నది ప్రతీతి, పెద్దలు చెప్తున్నటువంటి మాట కూడా. వారు ఆంజనేయ స్వామి వారి యొక్క కీర్తనను కూడా వారు స్వయంగా స్వరపరిచి జొన్నవిత్తులు గారు రాసినటువంటి కీర్తనని మన ముందు ఆలపించడం మనందరికీ కూడా అది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడు వారిని సత్కరించుకుంటాం. ఈనాటి కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నటువంటి శ్రీ సత్తి బులిస్వామిరెడ్డి గారి ప్రతినిధులుగా విచ్చేసినటువంటి శ్రీ కేబిఎస్ఎన్ రాజు గారిని, శ్రీ కె రామారెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలండి. వాయులేని మీద సహకరించినటువంటి శ్రీ పాలపర్తి నాగేశ్వరరావు గారిని కూడా సత్కరించదలుచుకున్నాం. వారిని కూడా వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. యా అలాగే ఆశీనులండి, పర్వాలేదండి, మీకు ఇబ్బంది ఉంటే ఒక్క నిమిషం అండి. మృదంగ విద్వాంసులు శ్రీ కార్తికేయ ఆదినారాయణ శర్మ గారిని సత్కరించవలసిందిగా శ్రీ కేబిఎస్ఎన్ రాజు గారిని, కె రామారెడ్డి గారిని కోరుచున్నాను.
హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి ఉమాశంకర్ గారిని ఒకసారి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలండి. వారు మన మోదుమూడి సుధాకర్ గారు పరీక్షాధికారిగా ఉన్న సమయంలో వారు సంగీతంలో ఉత్తీర్ణత సాధించినట్టు వారు చెప్పడం జరిగింది. వారి మీద ఉన్న అభిమానంతో వారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారిని ప్రత్యేకంగా ఎందుకు వేదిక మీదకు ఆహ్వానిస్తున్నారంటే, ఈ సంగీతం నేర్చుకోవడానికి వయసు ఒక అడ్డంకి కాదు అని తెలియచేయడానికి గురించి మాత్రమే వారిని ఇప్పుడు వేదిక వద్దకు రమ్మడం జరిగింది. వారు గురువుగారి యొక్క వారు పరీక్షాధికారిగా ఉండగా వారు అరవై రెండు సంవత్సరాల్లో వారు సంగీతంలో ఉత్తీర్ణులైనట్టు మాకు చెప్పడం జరిగింది. వారి సర్టిఫికెట్స్ను కూడా తీసుకొచ్చి వారి యొక్క ఆనందాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ధన్యవాదాలండి. ఈరోజు ఈ కార్యక్రమాలు శ్రీ సత్య పులిస్వామిరెడ్డి గారు ఎస్బిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అర్తమూరు వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. కార్యక్రమానంతర ప్రసాదం కీర్తిశేషులు సత్య సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి శేషయ్యమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు సత్య జనార్దన్ రెడ్డి గారు వివేకానంద సీడ్స్ వారి యొక్క వితరణతో మీ అందరికీ కూడా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నుంచి తీసుకుని వచ్చినటువంటి స్వామివారి ప్రసాదాన్ని ఈరోజు మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. రేపటి రోజు ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు చిరంజీవి కౌశిత ఆరాధ్య శాస్త్రీయ కూచిపూడి నృత్యం ఒక ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. మన ఊరికి చెందినటువంటి ఆ చిరంజీవి యొక్క నృత్య కార్యక్రమం ఐదున్నర నుంచి ఆరు గంటల దాకా ఉంటుంది. ఆరు గంటల నుంచి శృతిలయ సామ్రాట్ విద్వాన్ యూపి రాజు గారు, యు నాగమణి గారుల బృందంతో స్వరమాధురి మాండలిన్ ఇక్కడ వాయిద్య సమ్మేళన కార్యక్రమం ఉంటుంది. మాండలిన్ వాయిద్యంతో ఒక అద్భుతమైనటువంటి మన కచేరీని ఏర్పాటు చేసుకున్నాం. గత సంవత్సరం మనం మృదంగ లయ విన్యాసాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంవత్సరం మాండలిన్ వాయిద్యంతో ఒక కచేరీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారిరువురు కూడా చెన్నై నుంచి విచ్చేస్తున్నారు. మీరందరూ కూడా రేపు ఆ కార్యక్రమాలకు కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మనవి. అందరూ దయచేసి ప్రసాదం స్వీకరించి వెళ్ళండి. రేపు ఐదున్నర నుంచి ఆరు వరకు చిరంజీవి కౌశిత ఆరాధ్య నృత్య కార్యక్రమం, వెనువెంటనే మాండలిన్ కచేరీ.